హాయ్ ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్ బాగుంటారా? నేనైతే బాగుంటా ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలి మంచి బుద్ధిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ వీడియో చేస్తుంది టైం ఒకటిన్నర అయింది, భోజనానికి వచ్చా. ఎందుకంటే నేను ఏరే సాట్ ఉంటున్నా కాబట్టి టైం భోజనం టైం అయింది కాబట్టి, పొద్దున అయితే ఏం భోజనం చేయలేదు కాబట్టి ఈ టైంకి భోజనానికి వచ్చేసా రెస్టారెంట్కి. ఒకసారి మా ఫ్రెండ్ మెట్రో వచ్చిన ఒకసారి చూడండి, మా ఫ్రెండ్ అయితే తింటుండు కొంచెం ఒక నైంటీ ఇలా. ఎందుకంటే ఈ వీడియో చేస్తుంది ఇలా సండే కాబట్టి ఈ వీడియో చేస్తున్నాం, అంటే రెస్టారెంట్కి వచ్చింది కాబట్టి ఈ వీడియో తీస్తున్నాం. మనకు మన ఛానల్ చూడాలంటే Anji babu you tube channel కొట్టండి, ఒక లైక్ కొట్టండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో ఉంటాను నేను. ఎందుకంటే మన వీడియోస్ మంచిగా ఉంటాయి, మంచి మంచిగా వీడియోస్ బాగుంటాయి. మన ఛానల్ తప్పకుండా చూసి ఒక లైక్ కొట్టండి. నా వాయిస్ ఉంటే ఇంకా మంచిగా కామెంట్ పెట్టండి. ఎందుకంటే నేను మామూలుగానే మాట్లాడుతున్నాను, నేను ఇబ్బందిగా మాట్లాడట్లేదు. వీడియో నచ్చితే కామెంట్ పెట్టండి, నచ్చితే లైక్ కొట్టండి. ఎందుకంటే నేను మంచి మంచి వీడియోస్తో మీ ముందుంటాను. ఎందుకంటే ఏ తప్పు వీడియోస్ నేను తీయను కాబట్టి. మా ఫ్రెండ్ మీద రోజులు భోజనం భోజనానికి వచ్చింది కాబట్టి తింటున్నాం ప్రశాంతంగా, ఒక నైంటీ మంది వేసుకుంటున్నాం, ప్రశాంతంగా తిని తిని ఏది ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నాం, ప్రశాంతంగా ఉంటాం కాబట్టి మంచి మంచి వీడియోస్తో మేము ముందు ఉంటాం కాబట్టి మనకి Anji babu you tube channel కొట్టండి, మంచి మంచి వీడియోస్తో మేము ముందు ఉంటాం, మంచి మంచి లైక్ ఛానల్ చేస్తా. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మీరు చూసేదానికంటే మీరు ఇంకా మాకు మంచిగా కామెంట్ చేస్తే మీ వీడియోస్ కోసం ఇలాంటి వీడియోస్ మేము ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుంటాం కాబట్టి. ఎందుకంటే మాకు ఒక లైక్ కొట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ కామెంట్ పెట్టినాకో ఇలాంటి, ఎందుకంటే నా వాయిస్ కూడా మంచిగా మీకు నచ్చిద్దని నేను చెబుతున్నా కాబట్టి మంచి మంచి వీడియోస్తో మేము ముందుంటున్నా కాబట్టి ఇంకా మంచి మంచి సాంగ్ తీసుకుంటా మేము ముందుంటా. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.